ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణకు చేసింది ఏందో ఒక్కసారి మనం గుర్తుకు చేసుకోవాలి. నిజంగా తెలంగాణ ఇచ్చిందంటే సోనియమ్మ, తెలంగాణ వచ్చిందే సోనియమ్మ నుంచి. అది అందరం మర్చిపోయి ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే చాలా వెటకారంగా ఉంది. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఇచ్చిందా? సమ్మక్క సారక్క జాతీయ హోదా ఇచ్చిందా? భారతీయ జనతా పార్టీ నుంచి ఒరిగింది ఏముంది? కుల మతాల మధ్య, జాతీయుల మధ్య చిచ్చు పెట్టేది తప్ప ఏదైనా కనీసం మాట్లాడుతుంటే ఒక ఒక నాయకులైనాక అన్ని కుల మత జాతి వర్గాలను కలుపుకొని పోయే వాళ్ళే నాయకులు. కులాల మతాల జాతుల మధ్య చిచ్చు పెట్టడానికి భారతీయ జనతా పార్టీ వచ్చింది. ఈ ఎలక్షన్లప్పుడు ఇదంతా ఒక ట్రెండ్ క్రియేట్ చేసి రాము సీతారాములు అంటున్నారు. ఇవన్నీ అంటే ఎవరికి లేదా? సీతారాములు అంటే సీతారాముల కళ్యాణము, హనుమాన్ జయంతి, అన్ని కార్యక్రమాలు, ఉగాది కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు, అన్ని పండగలు అందరికీ ఉన్నాయి. congress పార్టీలో కూడా అన్ని పండగలు చేస్తారు. భారతీయ జనతా పార్టీ నుంచే రాముడు పుట్టినట్టు. రాముడు అన్నప్పుడు దాదాపుగా ఇదే దానిపైన, రాముడి పైన, రామ జన్మభూమి పైన ఎన్నో రోజులు ఎలక్షన్ సాగింది. ఎప్పటికి ఇదేనా? ఈరోజు మనం అందరం గ్రహించి చూడాల్సింది ఏంటంటే అందరూ కూడా అన్ని ఈరోజు Mahabubnagar లో శ్రీనివాస కళ్యాణం, భూదేవి శ్రీనివాస కళ్యాణం చేస్తున్నాం. అన్ని కార్యాలు, అన్ని కార్యక్రమాలు అన్ని చేస్తూ ఉన్నాం. ఇది ఒకటే చెప్పాల్సింది ఏంటంటే అన్ని కుల మత జాతులను కలుపుకొని పోవాలి. నిజంగా ఈ congress పార్టీ అన్ని కుల మత జాతులను కలుపుకొని పార్టీ పోయే పార్టీ అంటే congress పార్టీ అని. చివరికి ఈరోజు మనకు భారతీయ జనతా పార్టీ మనకేమిచ్చిందంటే గాడిద గుడ్డు ఇచ్చిందని తెలియజేస్తుంది.
Mahabubnagar new టౌన్ చౌరస్తా మల్లికార్జున ఎంటర్ప్రైజెస్ ముందల ఈరోజు గాడిద గుడ్డు కార్యక్రమాన్ని ఎన్ఎస్యుఐ యూత్ congress మరియు జనరల్ congress తో పాటు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించా ఉన్నాం. ఎందుకు అంటే గాడిద గుడ్డు అంటే గాడిద గుడ్డు పెట్టేది లేదు, బీజేపీ ప్రభుత్వము దేశ ప్రజలకు ఏమి చేసేది లేదు. కాబట్టి మేమందరం కూడా ఈ గాడిద గుడ్డు అనే ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ దేశ ప్రజలను కాపాడుకోవడానికి, ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఈ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఈ దేశ ప్రజలను విముక్తి చేయడానికి ఈరోజు congress పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. కాబట్టి మేమందరం ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఈ దేశ ప్రజలతోన దేవుడు అనేటోడు గుళ్ళో ఉండాలి, భక్తి అనేది గుండెల్లో ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ దేశాన్ని కానీ మనం ఈ రాజ్యాంగాన్ని రక్షి రక్షించుకోవాలంటే మనం మనమందరం కూడా కష్టపడి ఈ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని మనము ఓటు ద్వారా మనమందరం కూడా రాబోయే పదమూడు తారీఖులు చూపించాలని చెప్పేసి ఈ పార్లమెంట్ నియోజక ప్రజలను, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలను, ఈ దేశ ప్రజలను Mahabubnagar నియోజకవర్గం నుంచి నేను వేడుకుంటా ఉన్నాను. Mahabubnagar నియోజక ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరందరూ కూడా రాబోయే రోజుల్లో పదమూడు తారీఖు రోజు పోలింగ్ ఉన్నది కాబట్టి మీరందరూ కూడా ఏకదాటిపై congress పార్టీకి ఓటేసి మీరందరూ కూడా ఈ గాడిద గుడ్డు ప్రభుత్వానికి మీరందరూ కూడా బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
తెలంగాణకు ఇస్తామని చెప్పిన పాలమూరు మరియు రంగారెడ్డి ప్రాజెక్టులకు జాతీయ హోదా ఇస్తా అని చెప్పి ఇవన్నీ BJP ప్రభుత్వం మనకేమి ఇచ్చిందంటే గాడిద గుడ్డు ఇచ్చింది. అదేవిధంగా నారంపేటకి హ్యాండ్లూమ్ ప్రాజెక్ట్ ఇస్తా అని చెప్పి గాడిద గుడ్డు ఇచ్చింది. దాని వ్యతిరేకంగా మనకు నిరసనగా ఈరోజు ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా congress ఆధ్వర్యంలో ఈరోజు మన మల్లికార్జున చౌరస్తాలో గాడిద గుడ్డుని, గాడిద ఎట్లా ఏ విధంగా అయితే గుడ్డు ఇయ్యదు, అదేవిధంగా మన BJP ప్రభుత్వం కూడా మనకి ఏది ఇయ్యదని చెప్పి నిరసనగా ఈరోజు మేము ఈ గాడిద గుడ్డు ప్రోగ్రాం నిర్వహించినాం. దీన్ని సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.